వినండి అన్న, చాలా ముఖ్యం. తల్లిదండ్రులు ఉన్నంత వరకు తల్లిదండ్రుల విలువ ఎవరికీ తెలియదు. ఆ తల్లిదండ్రులు కాలధర్మం చేత విధి ధర్మం చేత గతిస్తే అప్పుడు ఆ తల్లిదండ్రుల విలువలు తెలుస్తాయి. ముఖ్యంగా తండ్రి విలువ అప్పుడు తెలుస్తుంది. సాధారణమైన వ్యక్తి ఆ తండ్రి నిన్ను గుండెల్లో పెట్టుకుని నిరంతరం నీ ఉన్నతి కోసం అభ్యున్నతి కోసం తాను కరిగిపోతూ నీకు వెలుగునిచ్చేవాడు తండ్రి. కాబట్టి మన పురాణాలన్నీ కూడా తండ్రిని అంత అంత తల్లిదండ్రులకి అంత స్థానాన్ని ఇచ్చాయి. కాబట్టి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడమే లోక ప్రదక్షిణంగా భావించినటువంటి కుశాగ్ర బుద్ధి గణపతిది. కాబట్టి పురాణాల ద్వారా శాస్త్రాల ద్వారా నీవేం తెలుసుకోవాలంటే భుజబలము కాదు, బుద్ధి బలము నీకు ముఖ్యం. అట్టి పితరుల పదసేవ ఆత్మమరచి ఇహ పరముల కెడమై తప్పించువారు. ఇహము పరము, ఇటు భూమిలో కూడా పనికిరాడు, పరములో కూడా పనికిరాడు. కావగలవారు వేరే లేరు ఈ జగాన వేరే, నన్ను మన్నించి బ్రోవుమో అమ్మా నాన్నా, అమ్మా నాన్నా అని పాండురంగ మహత్యం ద్వారా ఎంత చక్కగా మనకు చెప్పారు. పురాణాలన్నీ అవే ఘోషిస్తున్నాయి. పురాణాలు ఎక్కడా కూడా అగ్ర కులాల వారు నిమ్న కులాల వారు అని చెప్పలేదండి. ఆ తరువాత తర్వాత కాలంలో ఇవి ప్రక్షేపించారంతే, ఎవరికి అనుకూలంగా వాళ్ళు. చాలా తప్పు. ఎప్పుడు కూడా సంపద చూసి, పదవులు చూసి, అందాన్ని చూసి, రూపాన్ని చూసి మనిషి గర్వోన్నతుడు కాకూడదని చెప్తాయి మనకు పురాణాలు. అంత అద్భుతమైన పురాణాలని విడమర్చి చెప్పే నాదుడు లేడు మనకి. సూక్ష్మంగా, సులువుగా, పామర జనరంజకంగా, పండిత జనరంజకంగా కాదు. ఇప్పుడు ఇక్కడ పండిత జనరంజకంగా ఏముంది? సత్యమూలం జగత్ సర్వం లోకా సత్యే ప్రతిష్టత సత్యేన లభతే సిద్ధిం ఋషయో బ్రహ్మవాదినః సత్యేన గమ్యతే సర్వం మోక్షం సత్యేన ప్రాప్యతే. ఎవరికి అర్థమవుతుంది చెప్పండి? చెబుతూ నేను చదివాను కాబట్టి, అధ్యయనం చేశాను కాబట్టి ఆ లోతుల్లోకి వెళ్ళాను. ఆ పరమాత్ముడు కాస్త పరిజ్ఞానం ఇచ్చాడు. ఇది పామర జనానికి ఎలాగ అర్థమవుతుంది? సులువుగా చెప్పాలి, నాయన ఆడిన మాట తప్పకు, ఎవరిని నీ మాటతో ఇబ్బంది పెట్టకు, మాట కటువుగా ఉండకూడదు, నీ నోటి నుంచి వచ్చే మాట మితంగా ఉండాలి, హితంగా ఉండాలి, సమాజానికి హితం కలిగించేదిగా ఉండాలి. సమాజానికి నీ మాట హితం కలిగించిందా మాట్లాడు, లేదా నోరు మూసుకో. ఏమి చెప్పేయండి పురాణాలు ఇలా కదా చెప్పాలి పామర జనాలకి, పండితులకి ఎలా చెప్పాలి? సకల జగత్తుకు ఆధారము సత్యమే. ఆ సత్యము వల్ల మాత్రమే ఈ రోజుకి భాగవతోత్తములు హరిశ్చంద్రాది ముఖ్యులు, శిబి, దధీచి మొదలగు వారందరూ ధర్మానికి కట్టుబడి ఉన్నారు. ఈ రోజుకి సూర్యచంద్రాదులు వెలుగునిస్తున్నాయంటే కారణం సూర్యచంద్రాలు గ చంద్రాదులు గతి తప్పకుండా తమ కర్మలను తాము నిర్వహిస్తున్నాయి. ఋతుకర్త ప్రభాకర అని మనం ఆదిత్య హృదయంలో చదువుతాం. ఋతుకర్త ఆయా ఋతువులను అనుసరించి ఏ ఏ ఋతువుల్లో ఏమి చేయాలో అదే చేస్తూ ప్రాణికోటికి ఆలంబనగా ఉంటూ ధనికులు ఇళ్లల్లోనూ పేదవారి గుడిసెల్లోనూ అందరికీ సమానంగా సూర్యకిరణాలు ప్రసరింపజేసే మహోన్నతమైనటువంటి సామ్యవాద మూర్తి శిరోమణి మన సూర్య భగవానుడు. అటువంటి సూర్య భగవానుణ్ణి సాధారణమైనటువంటి వ్యక్తులు కూడా చదువక్కర్లే, శ్రీ సూర్యనారాయణ మేలుకు హరి సూర్యనారాయణ అని ప్రకృతిలో లభించే ఆయా ఋతువుల ఆధారంగా పుష్పాలను పెట్టి పూజించినటువంటి దేశం ఉంది. ఏమీ లేకపోతే పత్రం పుష్పం ఫలం తోయం వీటిలో ఏదో ఒక దానితో ఆ సూర్యదేవుణ్ణి అర్పించవయ్యా. నమస్కార ప్రియుడు భానుడు, సూర్య సూర్య భగవానుడు. ఏమాత్రం నీరు తీసి తెల్లవారుజామున స్వామికి ఇస్తే పొంగిపోతాడు. మరి ఆ మాత్రం పని కూడా ఆధునికులు చేయలేకపోతున్నారే. మన పెద్దవాళ్ళు చేశారు, తాతమ్మ చేసింది, వాళ్ళు ఏం చదువుకోలే. పురాణాన్ని పెద్దలు చెప్పగా విన్నారు. మనం పెద్దల మాటే కదా ముందు మనం వినం. ఇలా అద్భుతమైనటువంటి మనకున్న అష్టాదశ పురాణాల్లో స్కాంద పురాణం అత్యంత పెద్దది. భారతం తరువాత అంత పెద్దది. స్కాంద పురాణంలో హిందూ దేవీ దేవతల యొక్క గుణగణాలు, మానవుడు ఉత్తమ గృహస్థ ధర్మాన్ని అనుసరించడానికి, ఉత్తమ గృహస్థ ధర్మాన్ని అనుసరించడం ద్వారా చక్కనటువంటి జీవన సాఫల్యత పొందడానికి అవసరమైనటువంటి ఎన్నో వ్రతాలు, నోములు చెప్పబడ్డాయి. ఒక్కసారి వ్రతం జరిగిన రోజు మీ ఇంట్లో చూడండి, ఇన్నేళ్ళ శనివారం నాడు చూడండి, ప్రతి ఇల్లు కూడా ఒక ఒక ఏమి ఒక స్ఫూర్తి కేంద్రంగా, ఒక ఆర, ఒక ప్రకాశం ఆ ఇంట్లో ఉంటుంది. సత్యనారాయణ వ్రతం రోజు అందరూ చక్కగా నూతన వస్త్రాలు ధరించి ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వైబ్తో స్వామివారు స్వయంగా ఆ గృహంలో సంచరించారన్నట్టుగా చేస్తారు. అట్లాంటి పరమ పావనమైనటువంటి వీర వెంకట సత్యదేవుని యొక్క ఆ సత్యనారాయణ వ్రతకల్పం మనకి స్కాంద పురాణంలో వస్తుంది. విన్నావా నా మొర విన్నావా అన్నా వర సత్యనారాయణ, విన్నావా నా మొర విన్నావా అన్నా వర సత్య నారాయణ, నన్ను బాధించిన పరిశోధించిన నిన్ను విడనాడి నేనుందునా. ఇది భక్తుడికి భగవంతుడికి ఉండాల్సినటువంటి బంధం. స్వామిని వ్యాపారంతో కొలుస్తావా? నాకు అది ఇస్తే ఇది చేస్తాను, నాకు ఇది ఇస్తే ఇన్ని పూజలు చేస్తానంటావా? నీవు లేకుండా నేను ఉండలేని స్వామి అని ఏ భక్తుడైతే ఆ తాదాత్మ్యం చెందినటువంటి శరణాగతితో ఉంటాడో అట్లాంటి వ్యక్తుల్ని కాపాడడానికి సత్యనారాయణ స్వామి దిగిపోతాడు.
కాబట్టి అట్లాంటి విలువైనటువంటి శక్తివంతమైనటువంటి ఎన్నో విలువలను అందించే పురాణాలు. పురాణాల్లో ఎక్కడో తరువాత తర్వాత తర్వాత మేధావులు లేదా కొంతమంది ప్రక్షేపాలు యాడ్ చేశారు నాన్న. అవి యాడ్ చేయడం వల్ల అవి కొన్ని వర్గాలకి అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి మనం పూర్తిగా జ్ఞానాన్ని కాదంటే ఎట్లా? కాబట్టి పురాణాలు చాలా అద్భుతాలు తెలియచేసే, విలువైనటువంటి జీవన నైపుణ్యాలు తెలియచేసే, మానవుడు ఈ మానవ జీవితంలోనే ఉత్తమ గతిని ఎలా పొందాలో తెలియచేసాయి. కాబట్టి ఆ శివుడు కుమారస్వామికి స్వయంగా ఉపదేశించిన పురాణమే స్కాంద పురాణం. కార్తీక మాసానికి నాయకుడు, గొప్పదైనటువంటి భక్తి తత్పరుడు, భగవత్ భగవత్ శంకరుడు, భక్త వశంకరుడు, భక్తులకు తన చేతిలో వశమైపోతాడండి భోలాశంకరుడు స్వామి. ఈ మాత్రం నీరు ఆ లింగం పైన వేస్తే నిన్నే చెప్పుకున్నాం కదా, ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం సదానంద భాజం అని చెప్పుకోలే. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం, ఇంతే. ఈ మాత్రం దానికే సంతుష్టుడయ్యే భోలాశంకరుడు, భక్తవ శంకరుడు స్వామి పరమశివుడు కుమారస్వామికి ఉపదేశించిన పురాణమే స్కాంద పురాణం. ఆ తరువాత కుమారస్వామి వారు నైమిషారణ్యము, ఇతర కేంద్రాలు, పుణ్యక్షేత్రాల ఆధారంగా మహామునులకు ఉపదేశించారు. ఈ పురాణంలో ఎనభై ఒక్క వేల శ్లోకాలు ఉన్నాయి. అష్టాదశ మహాపురాణంలో కల్లా అత్యంత చాలా పెద్దది. ఈరోజు భారతదేశంలో హైందవ ధర్మంలో గొప్పదైనటువంటి నోములు, వ్రతాలు, జీవన విధానము, దేవీ దేవతల స్తోత్రాలన్నీ కూడా స్కాంద పురాణంలో మనకి వస్తాయి.